Hi friends, welcome back to Shobana Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు నేను చోళకాయ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. వాటికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి చోళకాయ ముందుగానే ఒలుచుకొని బాగా శుభ్రంగా వాటర్లో కడుక్కొని కడుక్కోవాలి. తర్వాత ఆనియన్, తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే. ఇక స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడయింది.
తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఉల్లిపాయ వచ్చేసి ఒక పెద్దదైతే ఒక ఉల్లిపాయ అండి, చిన్నవైతే రెండు. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా. తర్వాత చోలకాయలు బాగా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చోలకాయలు వేసేద్దాం. తర్వాత రాళ్ళుప్పు వేసుకున్నామండి. కారం టూ స్పూన్స్ కారం. తర్వాత ఎండు కొబ్బరి, వెల్లిపాయ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేస్తున్నాం. పసుపు, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఎంత స్పూన్? హాఫ్ స్పూన్ ధనియా పొడి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందామండి. కొన్ని వాటర్ వేయాలి, ఎందుకంటే చోలకాయ ఉడకాలి కదా.
ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒకటి, రెండు. చూడండి, చోలకాయ కూర రెడీ అయిపోయినట్టే. మీరు కుక్కర్ విజిల్ ఇచ్చిన తర్వాత వెంటనే మూత తీయకండి. ఆవిరంతా పోయిన తర్వాత అప్పుడు మూత తీయండి, సరిపోతుంది. అది కొంచెం వేడికి లోపల మగ్గుతుంటుంది అనమాట. సో చోలకాయ కూర రెడీ అయిపోయినట్టే. చపాతీ, చోలకాయలోకి చపాతీ. ఇప్పుడు వేడి వేడి చపాతీ చోలకాయ. ఈ చోలకాయలోకి చపాతీ బాగుంటుంది, జొన్న రొట్టె కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా టేస్ట్గా ఉండే చోలకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఇక సర్వ్ చేసుకుందాం. చపాతీ చోలకాయ కూర రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే అండి, మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఇంకొక ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Bye.